దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు ప్రార్థన ద్వారా దేవుని కార్యములు అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము మార్కు సువార్త 11వ అధ్యాయము 22 నుంచి 24 వరకు మనము కొన్ని మాటలు చూద్దాము. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తను చెప్పిన జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పిన జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి. దేవునికి స్తోత్రాలు. కనుక పరిశుద్ధ గ్రంథములో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రార్థన చేసినప్పుడల్లా మనము పొంది ఉన్నామని నమ్మాలట. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నాడు? విశ్వాసించిన వ్యక్తి ఏదైతే చెప్పినది జరుగుతుందని చెప్పేసి అనుకుంటాడో ఆ అనుకునే దాని మీదనే మనసు పెట్టి దాని కొరకే వేచి ఉండాలి. కానీ అపనమ్మకం వైపు మనము చూడొద్దని దేవుడు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. చెప్పినది జరుగునని మనము ప్రార్థన చేయనప్పుడు ఏదైతే మనం అనుకున్నది జరుగుతుంది అనుకుంటామో దేవుడు ఏం చేస్తాడట? మరి ఆ జరుగును అనుకున్నప్పుడు జరిగిస్తాడు. పొంది ఉన్నామని నమ్మితే దేవుడు పొందిపిస్తాడు. ఇక్కడ జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము, జెకర్యా గ్రంథము, జెకర్యా 3వ అధ్యాయము 6వ వచనంలో, సారీ, 4వ అధ్యాయం 6వ వచనంలో ఏమున్నదంటే, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమైన యెహోవాకు ఇది శక్తి చేతను బలం చేతను కాక నా ఆత్మ ద్వారా ఇది జరుగునని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిస్తున్నాడు. ఈ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు అడ్డగించుటకు నువ్వు ఏమాత్రము దానవు? అంటే మనము అడుగుతున్న వాటిని పొంది ఉన్నామని నమ్మితే ఆ సమస్యతోటి దేవుడు మాట్లాడుతున్నాడు. నా బిడ్డ పొంది ఉన్నాడని నమ్ముతున్నా, అడ్డగిస్తున్న దాన్ని ఏమాత్రము దానము అంటే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచితే నీ పక్షమున దేవుడు కార్యం జరిగించడానికి దేవుడు నీ కొరకు సమస్యతోటి మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ కొండను చూసి అంటున్నాడు ఏమని? ఇది ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పిన ఎడల, అంటే నువ్వు ఈ కొండ లాంటి సమస్యను చూసి ఎత్తివేయబడు అంటే వెళ్ళిపో అని చెప్పేసి అన్నప్పుడు నీ పక్షమున దేవుడి ఉండి నా బిడ్డ పక్షమున నేనున్నాను కనుక నువ్వు ఏమాత్రము దానము, ఇతనికి సమస్య కలగజేసే దానివి నువ్వు ఇక్కడికి వెళ్ళి మాయమైపోతావని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ముందుగా ప్రార్థన చేసేది నీ వంతైతే ఆ సమస్య నువ్వు దేవునికి అప్పగిస్తే, ఆ విశ్వాసముతో నువ్వు జరుగుతుందని నమ్మితే, నువ్వు నమ్మినందుకు నీ నమ్మకాన్ని బట్టి దేవుడు ఆ సమస్యతో మాట్లాడి నీ ముంగుట లేకుండా చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా 2వ అధ్యాయం 11వ వచనంలో జెకర్యా గ్రంథంలో చూసినట్లయితే ఏమంటున్నాడు? నేను మీ మధ్య నివాసం చేతును అంటున్నాడు. అంటే మనము దేవుని కలుసుకోవడము, ప్రార్థన గదిలో మనము దేవుని కలుసుకుంటే మన ప్రార్థన కొరకు దేవుడు మన దగ్గరికి వచ్చి మనల్ని కలుసుకొని మనతో పాటు మనతో ఉన్న దేవుడట మన సమస్యకు మనం ప్రార్థన చేస్తే మన పక్షంలో దేవుడు ఆ సమస్యతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? శక్తి చేతను బలము చేతను కాదు, నా ఆత్మ ద్వారానే. ఎందుకు అంటే నువ్వు విశ్వాసం ఉంచావు, పడవేయబడమని చెప్పావు. ఇంకొకటి ఏంటంటే అది పొంది ఉన్నావని నమ్మావు కనుక నీ నమ్మకాన్ని ఈ మూడింటిని బట్టి దేవుడు నీ పక్షము దగ్గరికి వచ్చి నీ పక్షాన ఆ సమస్యను సదన భూమిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుడు నేను మీ మధ్యన నివాసం చేతును, మీతో పాటు ఉంటా, నీ సమస్య నీదే కాదు, నా యందు విశ్వాసం ఉంచావు కనుక నీ సమస్య నేను కూడా తీసుకుంటున్నా, నీ పక్షాన నేను కూడా పోరాడతా, నీ పక్షంలో నీ సమస్యకు మరి క్లియరెన్స్ సరళం నేను చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ నిర్గమకాండములో చూసినట్లయితే 14వ అధ్యాయము, నిర్గమకాండము 14వ అధ్యాయములో, నిర్గమకాండం 14వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, ఫరో సమీపించుండగా ఇశ్రాయేలు కళ్ళెత్తి ఐగుప్తును వెనుక తట్టు వచ్చిన చూసి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిండ్రు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు. ఆ మొరకు ప్రతిఫలము జరుగుతుందని నమ్మిండ్రు. దేవునికి స్తోత్రాలు. మనసులో సందేహింపలేదు. అప్పుడు దేవుడు వాళ్ళ దగ్గరకు వచ్చాడు. ఈ మూడు విషయాలు దేవుడు గమనించిండు. మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఎంత స్పష్టంగా ఉన్నదంటే, దేవుడు స్పష్టంగా దేవుని యొక్క వాక్యాన్ని మనకు రాపిచ్చి పెట్టిండు. ఏమని రాపిచ్చి పెట్టిండు? దేవుని యందు విశ్వాసం ఉంచుడు అంటే వీళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారు. సముద్రము ఎత్తబడి సముద్రంలో పడవే అంటే మాకున్న ఈ సమస్య తొలగిపోతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ అపనమ్మకము, సందేహించలేదు, దేవుడు తప్పకుండా చేస్తాడు అని. కనుక మేము అడిగినది పొందుకున్నామని కూడా అనుకున్నారు. అంటే ఈ సముద్రంకి వెళ్ళి వెళ్ళిపోతామని కూడా వీళ్ళు అనుకున్నారు. అప్పుడు ఏం జరిగింది ఇక్కడ 21వ వచనం చూసినట్లయితే, మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాని ఆరిన నేలగా చేసెను. దేవుడే ప్రార్థన ద్వారా దేవుని కార్యాలు మనం చూడాలి. కష్టకాలంలో వీళ్ళు దేవునికి మొరపెడుతున్నారు. ఎలా మొరపెడుతున్నారు? విశ్వాసం ఉంచుతున్నారు. మనసులో సందేహం లేకుండా ప్రార్థన చేసిందల్లా పొంది ఉన్నామా? ఈ మూడు మనం ఎవరి దగ్గర ఉంటామో వాళ్ళ పక్షమున దేవుడు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఉన్న ముంగట, జెరుబ్బాబెల్ కాలంలో పర్వతాన్ని క్లియర్ చేసిండు, వీళ్ళ కాలంలో సముద్రాన్ని క్లియర్ చేసిండు. ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద శోధనైనా, ఎంత పెద్ద ఇరుకు, ఇబ్బంది, దుఃఖమైనా కానీ దేవుడు నీ దగ్గరికి వచ్చి నీ ముంగట ఉన్నదని క్లియర్ చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే నీ జీవితంలో దేవుని యందు విశ్వాసం ఉంచాలి, నమ్మి సందేహం ఉంచద్దు. పొందుకుందాం అనుకున్నట్లయితే అద్భుతమైన కార్యాలు మనము చూడగలం. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.